Praise Lord, hallelujah. దేవుని యొక్క వాక్యాన్ని కొన్ని నిమిషాలు మనం ధ్యానం చేద్దాం. అపోస్తుడైన పౌలు గారు తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము ఇరవయో వచనం నేను చదువుతాను, శ్రద్ధగా తీసి ఆలకించవలసిందిగా మనవి. అపోస్తుడైన పౌలు గారు తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము ఇరవయో వచనం. గొప్ప ఇంటిలో వెండి పాత్రలను బంగారు పాత్రలను మాత్రమే గాక కర్రవియు మంటివి కూడా ఉండును. వాటిలో కొన్ని ఘనతకును కొన్ని ఘనహీనతకును వినియోగింపబడును. అపోస్తుడైన పౌలు గారు తన శిష్యుడైనటువంటి, తన ప్రియ కుమారుడైనటువంటి, తన బిడ్డ అయినటువంటి తిమోతిని ఎంతగానో ప్రేమించి, ఎంతగానో తనను ప్రతి విషయంలో ప్రోత్సహించి, తనను ఎంతగానో దేవునిలో నడిపిస్తున్న అపోస్తుడైన పౌలు గారు తన తిమోతికి ఈ విధంగా రాస్తున్నాడు. ఒక గొప్ప ఇంటిలో వెండి పాత్రలను బంగారు పాత్రలను ఉంటాయట. నిజమే కదా? ఒక ఉన్నతమైన స్థితిలో లేదా ఈ లోకంలో ప్రతి ఒక్కరి దగ్గర ఘనమైన పాత్రలు, ఘనహీనతమైన పాత్రలు ఉంటాయి. అందులో ఘనమైన పాత్రలు వేటిని అంటారంటే బంగారంతో చేసిన వాటిని మొట్టమొదటగా ఘనమైన పాత్రగా మనలను మనం చూస్తాం. రెండవదిగా ఏం చూస్తాం? వెండితో తయారు చేసిన ఏ వస్తువు అయినా సరే దానిని ఘనముగా మనం ఎంచుతాం అన్నమాట. తర్వాత కర్రవియు మట్టివి కూడా ఉంటాయట. కర్రతో చేసిన వస్తువులు, మట్టితో చేసిన వస్తువులు కూడా ఉంటాయి. అంటే ఒక గృహంలో బంగారంతో చేసిన వస్తువులు, వెండితో చేసిన వస్తువులు, కర్రతో చేసిన వస్తువులు, మంటితో చేసిన వస్తువులు ఉంటాయి. ఈ నాలుగిట్లని మనం ఎందుకు సాదృశ్యంగా తీసుకోవాలంటే, సాదృశ్యంగా చెప్తున్నాడంటే, ఒక కుటుంబంలో నాలుగు రకాల పనిముట్లను మనం ఉపయోగిస్తూ ఉంటాం. ఈ నాలుగు రకాల పనిముట్లకి నాలుగు విధాలైన ప్రయోజనాలు ఉన్నాయి. వాటి వాటి ఆధిక్యత, వాటి వాటి స్థానము, వాటి వాటి గొప్పతనము వాటికి ఉంది. బంగారము అనేది ఒక ఉన్నతమైన విలువ కలిగిన వస్తువు. వెండి అనేది ఒక ఉన్నతమైన విలువ కలిగిన వస్తువు. కర్ర అనేది దానికి ఉన్న ప్రాధాన్యత దానికి ఉంది. మట్టి అనేది ఈ ఈ లోక పరిస్థితుల్లో చెప్పుకోవాలంటే దానికి అంత విలువ లేదు. కానీ ఈ నాలుగు కూడా ప్రతి ఇంట్లో ఖచ్చితంగా కనపడతాయి. ప్రతి ఇంట్లో ఖచ్చితంగా. ఇప్పుడంటే మనము స్టీల్ ప్లేట్లు అవి వాడుతున్నాం, కానీ పూర్వకాలంలో అందరూ కూడా మట్టితో పిసికి చేసిన కుండలు, పాత్రలు అవన్నీ వాడే వారు జీవనోపాధిని కొనసాగించేవారు. అలాగే ప్రతి గృహంలో బంగారముతో చేసిన పాత్రలు, వెండితో చేసినవి, కర్రతో చేసినవి, మట్టితో చేసినవి కూడా ఉంటాయి. ఇది ఈ గృహము లేదా ఈ గొప్ప ఇంటి ఇంటిలో అన్నప్పుడు ఏమి విధంగా మనం దీనిని మనం దేవాతి దేవుడు మనకు తెలియజేస్తున్నాడంటే, ఒక ఉన్నతమైన దేవుని యొక్క మందిరములో లేదా దేవుని యొక్క సన్నిధిలో లేదా దేవుడు మనకిచ్చిన ఈ గృహములో మనము ఎలాంటి ప్రాధాన్యత కలిగి ఉన్నాము, ఎలాంటి మన జీవిత విధానాన్ని కలిగి ఉన్నాము, మనము బంగారము లాంటి విలువ కలిగిన వారముగా దేవుని సన్నిధిలో కనబడుతున్నామా, వెండి కలిగిన విలువ కలిగిన ప్రాధాన్యత కలిగిన వారంగా దేవుని సన్నిధిలో కనబడుతున్నామా? ఒక కర్రని పోలిన వారిగా మనము కనబడుతున్నామా? లేదా ఒక మట్టిని సంబంధించిన వ్యక్తిగా మనము ఉన్నామా అనేది కూడా మనం పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. మనము ఏ విధమైన స్థితిని కలిగి ఉన్నామో, ఏ విధమైన పరిస్థితిని కలిగి ఉన్నామో, మనం ఏ విధమైన జీవితాన్ని కలిగి ఉన్నామో, మన జీవిత విధానం, మన ప్రాధాన్యత, మనము దేవుని సన్నిధిలో మారు మనసు పొంది రక్షింపబడి పాపక్షమాపణ నిమిత్తమై దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడి మన పాపములన్నీ ఆయన సన్నిధిలో ఒప్పుకుని విడిచిపెట్టి పరిశుద్ధులుగా మార్చబడిన తర్వాత ఆయన యొక్క బంగారం లాంటి పరిశుద్ధాత్మను మనకు అనుగ్రహించాడు. వెండి లాంటి ఆయన జీవిత విధానాన్ని మనకు అనుగ్రహించినప్పుడు మరలా మనము దిగజారే పరిస్థితిలో ఉండకూడదు. వీటిల్లో మనం ఏ స్థితిలో ఉన్నామో, ఏది ఉన్నతం ఈ లోకంలో, ఈ నాలుగు వస్తువులు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక టేబుల్ మీద పెట్టి మీకు నచ్చిన దాన్ని ఎంచుకోండి అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఎంచుకునేది ఏంటంటే బంగారం. ఖచ్చితంగా ఎంచుకునేది బంగారం. దాన్ని తప్పిన తర్వాత రెండోదిగా వెండిని ప్రతి ఒక్కరు తీసుకోవడానికి ఇష్టపడతారు. అంటే కర్రలు అనేది మనకు సహజంగా అంతగా పెద్ద వాడుకలో ఉన్నప్పటికీ అంత విలువైనది కాదు. మట్టి అనేది కూడా అంత విలువైనది కాదు. కానీ మన జీవితంలో ఒకవేళ మట్టి స్థితిలో మనం ఉంటే, మట్టి పాత్రలుగా మనం ఉంటే, కర్రతో చేసిన పాత్రలుగా మనం కాయదేరిపోయి మనం ఉంటే గనక, మనలను దేవు మనము దేవునికి గనక సమర్పించుకుంటే మనము ఘనమైన పాత్రలుగా దేవుడు మనల్ని చేస్తాడు. మట్టిలో నుండి బంగారము ఎలాగైతే తీయబడుతుందో అదే మట్టి లాంటి మన జీవితాలను గనక దేవునికి సమర్పించుకుంటే మనలను బంగారులుగా, బంగారముతో చేయబడిన వస్తువులుగా, పాత్రలుగా దేవుడు మనల్ని మార్చుకుని ఆయన మనలను ఉపయోగించుకోవడానికి ఆయన ఎంతగానో ఆశపడుతున్నాడు. ఇరవై ఒకటో వచనం, ఎవడైనను వీటిలో చేరక తన్ను తాను పవిత్రపరచుకున్న ఎడల వాడు పరిశుద్ధపరచబడి యజమాను వాడుకును అర్హమైన ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి ఘనత నిమిత్తమై ఘనత నిమిత్తమైన పాత్రగా ఉండును. ఎవడైనను వీటిలో చేరక తన్ను తాను పవిత్రపరచుకొనిన ఎడల వాడు పరిశుద్ధపరచబడి. ఈ లోక సంబంధమైన మురికిలో, ఈ లోక సంబంధమైన విషయాల్లో, ఈ లోక సంబంధమైన పాపములో మనము చేరకుండా దేవునికి ఇష్టమైన మార్గంలో మనకు నడిస్తే గనక మన జీవితం ఎలాంటిదైనా కావచ్చు. నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను కృపను కోల్పోతున్నారని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తున్నప్పుడు చాలామంది ఏమనుకుంటారంటే, నేను పాపం చేశాను, దేవునికి విరోధంగా నేను పాపం చేశాను, నేను ఫలానా విధానమైన దేవునికి విరోధమైన పరిస్థితుల్లో నేను నడుచుకున్నాను, ఇదిగో దేవునికి నాకు ఎంతో వెడబాటు ఉంది, నేను దేవుని సన్నిధిలో నిలబడడానికి నాకు అర్హత లేదు, దేవుడు నా ప్రార్థన ఆలకించడు, దేవుడు నా పాటలు వినడు, దేవుడి సన్నిధిలో నేను ప్రార్థన చేసినా ఆయన సన్నిధికి చేరదు అని ప్రతి ఒక్కరూ తమలో తామే వాళ్ళు సొంత నిర్ణయాలు తీసుకుని దేవునికి దూరం అయిపోతూ ఉంటారు.
కానీ ఒకవేళ మట్టి లాంటి జీవితమే గనక మనకే ఉంటే, ఒకవేళ మట్టి లాంటి ప్రయోజనం లేని జీవితం మనలో ఉంటే గనక, ఒకవేళ గనక నీవు గనక ఇప్పుడే నిర్ణయం తీసుకుని ఇప్పుడే దేవుని సన్నిధిలో ప్రతి ఒక్కటి ఒప్పుకుని విడిచిపెట్టి ఆయనను గనక నువ్వు ఆశ్రయిస్తే మట్టి లాంటి నీ జీవితాన్ని బంగారంగా మారుస్తాడు. మట్టి లాంటి పాత్ర కలిగిన నీ జీవితాన్ని బంగారపు పాత్రగా మార్చి ఆయన ఉన్నతమైన గృహములో, ఆయన ఉన్నతమైన పరలోక పట్టణములో నిన్ను ఉంచి ఆయన వాడుకోవడానికి సిద్ధమైన పాత్రగా, పరలోకంలోనే కాదండి, ఒకవేళ గనక ఇప్పుడే మన నిర్ణయం గనక మార్చుకుని దేవునికి ఇష్టమైన పాత్రగా నేను వాడబడాలి, ఇదిగో లోకంలో ప్రయోజనకరమైన పాత్రగా నేను ఉండాలి, ఇదిగో దేవుడు బంగారాన్ని ఎంత శ్రేష్టంగా ఏర్పాటు చేశాడు, వెండిని ఎంత శ్రేష్టంగా ఏర్పాటు చేశాడు, ఆ వస్తువులకి అంత ప్రాధాన్యత ఉంటే తన స్వరూపమందు తన పోలిక చొప్పున చేసిన నాకు దేవుడు నాకు మరింత కృపను అనుగ్రహిస్తాడు. కాబట్టి నేను నా దేవుని సన్నిధిలో నిందారహితుడనైన ప్రతి ఒక్క పాపమును ఒప్పుకుని విడిచిపెట్టి దేవుని కోసం నీతిగా బ్రతికే మట్టి లాంటి నా జీవితాన్ని, ఎన్నిక లేని నా జీవితాన్ని, పనికి మాలిన నా జీవితాన్ని, ప్రయోజనము లేని నా జీవితాన్ని ఆయన ప్రయోజనకరంగా మార్చి ఆయన అర్హతమైన పాత్రగా, ఒక బంగారు పాత్రగా ఆయన మార్చుకుని ఆయన ఈ లోకంలో నన్ను ఒక ప్రయోజనకరమైన బిడ్డగా వాడుకుంటాడు. అది దేవుని సన్నిధిలో బలమైన కుమారుడుగా, కుమార్తెగా నన్ను వాడుకుంటాడు. అన్ని విషయాల, కుటుంబ విషయాల్లో, వ్యక్తిగత విషయంలో, లేదా మనం చేస్తున్న ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో, ఆధ్యాత్మికమైన దేవుని సన్నిధి విషయంలో, ఈ లోకంలో జీవిస్తున్న ప్రతి దాంట్లో కూడా లోకంలో ఉన్న వారందరూ చూసి, ఇదిగో ఎందుకు పనికిరాని వంటి వాడుగా ఉండే ఈ ఇతను లేదా ఈమె దేవుని ఆశ్రయించిన తర్వాత, దేవుని సన్నిధిలో తన సన్నిధిని తన పాపములను ఒప్పుకుని విడిచిపెట్టి రక్షణ పొందిన తర్వాత, దేవుని యొక్క చిత్తంలో ఆమె నడిపించబడిన తర్వాత ఇదిగో దేవుని మందిరంలో వాడబడుతుంది, దేవుని సువార్తను ప్రకటిస్తుంది, దేవుని సన్నిధిలో పాటలు పాడుతుంది, దేవుని ఆత్మకొలది ఆరాధన చేస్తుంది, తన కుటుంబాన్ని చక్కగా నిర్మించుకుంటుంది, తన కుటుంబంలో తన బంధుమిత్రులందరితో కలిసి మెలిసి దేవుని ఆరాధన చేస్తున్నాడు, ఆరాధన చేస్తుంది. ఇదిగో లోకంలో ఎన్నిక లేకుండా ఉండేవాడు ఇప్పుడు ఘనమైన వ్యక్తిగా, అది ఘనమైన స్త్రీగా వాళ్ళు ఉన్నారు, ఇతనున్నాడు, ఈమె ఉందని ఈ లోకమే మాట్లాడుకునేటట్లు చేయడానికి, ఘనమైన పాత్రగా వాడుకోవడానికి మన యేసుక్రీస్తు ప్రభుల వారు సిద్ధంగా ఉన్నారు. మనము ఒక గొప్ప ఇంట్లో నాలుగు రకాల పాత్రలు ఉంటే, నలుగురు ఒక కుటుంబంలో నలుగురు వ్యక్తులు ఉంటే నలుగురు కూడా అందరూ కూడా ఒకే విధంగా ఉండరండి. ఒకరు దేవునికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తే కొంతమంది తక్కువ ప్రాధాన్యత ఇస్తారు, కొంతమంది ఇంకా తక్కువ ప్రాధాన్యత ఇస్తారు, కొంతమంది దేవునికి ప్రాధాన్యత ఇవ్వటమే ఇవ్వడమే వాళ్ళు మర్చిపోతారు, మానేస్తారు. కానీ ఒకవేళ గనక ఈ చివరి వ్యక్తి లేదా మట్టి పాత్రగా ఉన్న ఈ వ్యక్తి గనక దేవుని ఆశ్రయిస్తే, దేవుని గనక ఆయన నమ్ముకుంటే ఒక ఉన్నతమైన గృహంలో బంగారుపు పాత్రకు ఎంత విలువ ఉంటుందో అలాంటి విలువ కలిగిన పాత్రగా దేవుడు అతన్ని మార్చి లేదా ఆమెను మార్చి ఉన్నతమైన స్థితిలో ఉంచి ఈ లోకానికి వెలుగ్గా, దేవుని యొక్క కుమారుడుగా, కుమార్తెగా అతను చేసి ఈ భూలోకంలో ఆశీర్వదిస్తారు. పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునేటట్లుగా దేవాతి దేవుడు చేయబోతున్నాడు. ఈ చిన్ని మాటలు దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించి ఫలభరితముగా మార్చునుగాక. ఆమేన్, ఆమేన్.